మనం ఈ విశ్వంలో చిన్న అణువులమేనా, లేక మనలో నిజంగా ఆత్మ అనే శక్తి ఉందా? మతాలు చెబుతున్న ఆత్మ అనే కాన్సెప్ట్కి సైన్స్లో ఉన్న quantum physics సంబంధం ఉందని మీకు తెలుసా? ఈ వీడియోలో మనం ఆత్మకు క్వాంటమ్ మెకానిక్స్కు ఉన్న సంబంధాన్ని పూర్తిగా అర్థం చేసుకుందాం. Quantum physics అంటే ఆటమ్స్, ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ లాంటి సూక్ష్మ కణాలు ఎలా పనిచేస్తాయో తెలిపే శాస్త్రం. ఈ స్థాయిలో పదార్థం కేవలం ఫిజికల్ మ్యాటర్ కాదు, ఇది ఎనర్జీ ప్లస్ వైబ్రేషన్ గా పనిచేస్తుంది. అయితే డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ ప్రూఫ్ ని చూస్తే, డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ అనేది quantum physics లో అత్యంత మిస్టీరియస్ ఎక్స్పెరిమెంట్. కాంతి కిరణాలను చిన్న రంధ్రాల ద్వారా పంపినప్పుడు మనం చూడనప్పుడు అవి వేవ్ ఫామ్ లో ఉంటాయి, కానీ మనం గమనించినప్పుడు అవి పార్టికల్ ఫామ్ లో మారిపోతాయి. దీని అర్థం మన పరిశీలన, మన Consciousness వల్లే రియాలిటీ మారుతుంది. ఇక quantum entanglement and soul connection ని చూస్తే, ఒక సమయానికి రెండు క్వాంటమ్ పార్టికల్స్ ఒకదానికొకటి కనెక్ట్ అవుతాయి. ఒక పార్టికల్ ను ఇక్కడ మార్చితే మరో పార్టికల్ కు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇదే మార్పు జరుగుతుంది. దీని అర్థం మనం అందరం వేరు వేరు మతాలుగా, కులాలుగా ఈ భూమిపై క్రియేట్ చేసుకుని బ్రతుకుతున్న నిజానికి మనం అందరం యూనివర్సల్ ఎనర్జీ ఫీల్డ్ లో ఒకే భాగం. మన ఆత్మ ఆ ఎనర్జీకి సంబంధించినదే. నువ్వెలా చెప్పగలవు అనే క్వశ్చన్ ఖచ్చితంగా మీ అందరికీ వస్తుంది కదా. అయితే human consciousness equal to quantum energy అనే విషయాన్ని చూస్తే doctor Stuart Hameroff and Roger Penrose అనే ప్రముఖ శాస్త్రవేత్తలు క్వాంటమ్ Consciousness థియరీని ప్రతిపాదించి మన మెదడులో ఉన్న మైక్రోట్యూబుల్స్ లో క్వాంటమ్ ఎనర్జీ ఉంటుంది అని కన్ఫర్మ్ చేశారు. మనం చనిపోయిన తర్వాత ఈ ఎనర్జీయే యూనివర్స్ లోకి రిలీజ్ అవుతుంది. అంటే ఆ ఎనర్జీయే మన ఆత్మ. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే, ఎనర్జీ కన్జర్వేషన్ లా అనే సూత్రం చూస్తే సైంటిఫిక్ గా శక్తి ఏ రూపంలోనూ నశించదు, కేవలం ఒక రూపం నుంచి మరొక రూపానికి మారుతుంది అని చెప్పబడింది. మన బ్రెయిన్ ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్ మరణానంతరం అంతరించిపోదు, ఇది మరో ఫామ్ లో యూనివర్స్ లో కలిసిపోతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఎనర్జీని ఎవరు క్రియేట్ చేయలేరు, ఎవరు అంతమూ చేయలేరు అని సైన్స్ చెప్తుంది. అలాగే మతపరమైన విషయాలలో భగవద్గీతలో ఆత్మ అనేది శాశ్వతమైనది, శరీరం మారిపోతుంది కానీ ఆత్మ ఎప్పటికీ నశించదు అని చెబుతుంది. అంటే మన శరీరం చనిపోతుంది కానీ మన ఆత్మ చావదు, అది వేరే ఫామ్ లోకి మారుతుంది. అంటే ఆత్మ అనే ఎనర్జీ మళ్ళీ ఈ భూమిపైన ఇంకొక కొత్త బట్టలు ధరించవచ్చు, అంటే వేరొక శరీరాన్ని లేదా వేరొక ఎనర్జీ ఫీల్డ్ లోకి వెళ్ళిపోవచ్చు. అంతేకాని ఆ ఎనర్జీ ఏమాత్రం నశించదు. ఇక్కడే మనకు పూర్వజన్మ, పునర్జన్మ అనే కాన్సెప్ట్స్ కూడా బయటపడుతున్నాయి. అలాగే బైబిల్లో కూడా soul is eternal అని చెప్పబడింది. అంటే ఆత్మ మరణం లేనిది, శాశ్వతమైనది అని అర్థం. అంతేకాదు మాథ్యూ టెన్ ట్వంటీ ఎయిట్ లో do not be afraid of those who kill the body but cannot kill the soul అని రాయబడింది. అంటే శరీరాన్ని చంపగలవారు ఉన్నారు కానీ ఆత్మను చంపేవారు ఎవ్వరూ లేరు అని. సైన్స్ ఇంకా పూర్తిగా ఆత్మ గురించి నిరూపించలేకపోయినా quantum physics మాత్రం మన energy field, consciousness and universe మిస్టరీలను అర్థం చేసుకోవడానికి ఒక గొప్ప ఆధారం.
అలాగే నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే చాలా మంది చనిపోయి తిరిగి బ్రతికిన వాళ్ళ కోసం మనం వినే ఉంటాం కదా. అటువంటి వారు అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్స్ కోసం, బ్రైట్ లైట్ ఎక్స్పీరియన్స్ కోసం, డివైన్ ఎనర్జీ ఎక్స్పీరియన్స్ కోసం చెప్పిన ఘటనలు చాలా ఉన్నాయి. అమెరికా హార్వర్డ్ మరియు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలు దీనిపై లోతుగా పరిశోధనలు చేస్తున్నాయి. వాటి కోసం సెపరేట్ వీడియో చేద్దాం. మొత్తానికి మన పురాణాలు, భగవద్గీత, బైబిల్, ఖురాన్ వంటి పవిత్ర గ్రంథాలే కాదు, ఇప్పుడు సైన్స్ కూడా ఆత్మ సంబంధమైన విషయాలను సమర్థిస్తుంది. మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు? quantum physics ద్వారా ఆత్మను నిజంగా నిరూపించగలమా? కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి.